రైతాంగం పక్షాన ప్రభుత్వానికి ముక్కుసూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం ధాన్యం కొనుగోళ్లు ఏ గ్రామంలో కూడా ఆశించిన స్థాయిలో నడవడం లేదు అట్లాగే సన్నధాన్యం సన్నాలు పండించిన వాళ్లకు ఆందోళనలో ఉన్నారు వాళ్ళ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఉన్నది ఇంకొంతమంది కొనుగోలు కేంద్రాల వద్ద స్థలం లేక ఎక్కడికక్కడ పొలాల వద్దనే ధాన్యం పోసుకొని ఎదురు చూస్తూ ఉన్నారు సీరియల్ నెంబర్ రాయించుకొని ఆల్రెడీ ధాన్యం ఐకేపీ సెంటర్లకు కానీ లేకపోతే అట్లాగే వాటికి కొనుగోలు కేంద్రాలలో పోసి వాళ్ళది తూకం వేసిన రైతులు డబ్బులు రాక ఖాతాల్లో డబ్బులు పడక ఆందోళన పడతా ఉన్నారు అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం నడుస్తుందా ప్రజాపాలనని చెప్పేసి అబద్ధం చెప్పి అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ అడ్డగోలు దందాలు చేస్తూ అవినీతి దందాలు చేస్తూ ఈ రాష్ట్ర రైతాంగాన్ని పట్టించుకోక రైతుల పరిస్థితిని పట్టించుకోక ఎప్పటికప్పుడు ప్రజలకు ఎదురైతున్న సమస్యలను పట్టించుకోక పట్టించుకోగా దాటవేస్తూ హామీలు ఇచ్చి అనేక సంక్షేమ పథకాలు చెప్పి ఇలా మోసం చేసి చార్సో ప్రభుత్వంగా ముద్రపడ్డది ఒక్కటే సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం సన్నవాట్లు కొంటరా లేదా స్పష్టమైన ప్రకటన ప్రభుత్వం నుంచి రావాలి ఇలా రైతులు ఆరుగాలం కష్టపడి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో వాళ్ళ ధాన్యాన్ని పెట్టి మ్యాచ్ వచ్చింది గలగల బులబలైన ఐకేబీ కేంద్రాలు నిర్వహించే సోదరిమల్లని అడిగితే లేకపోతే సీఏలను అడిగితే లేకపోతే ఆ సంబంధిత డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే మాకు ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి ఉత్తర్వులు రాలేదు మేము ఉత్తర్వులు వచ్చిన తర్వాత మీ కొనుగోలు మన ఏది తూకం వేస్తాం కాంట పెట్టిస్తాం మీకు డ్రగ్షీట్ రాసిస్తాం అని అంటా ఉన్నారు మరి నిన్న మొన్న అనుకోకుండా ఈదురుగాలు అట్లాగే అకాల వర్షాలు వచ్చినాయి సిరిసిల్లా జిల్లాలో రెండు మూడు స్థలాలలో పిడుగులు కూడా పడ్డాయి వర్షం కూడా పడ్డది ఇలా రైతులు భయపడతా ఉన్నారు ఎటు శుభకార్యాలకు కానీ లేకపోతే వేసవి సెలవులు పిల్లలతో గడపకుండా ఇలా కుప్పల కాడ కుప్పల కుప్పలకాడ నిద్ర లేకుండా రాత్రిళ్ళు కావలి పండే పరిస్థితి ఇలా రైతులకు ఆ దీనావస్థ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల వచ్చింది ఇవాళ ప్రకటన చేస్తారు రేపు ప్రకటన చేస్తారని చెప్తా ఉన్నారు అసలు ప్రభుత్వం ఉన్నదా అనేది తెలియదు ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో అయితే ప్రభుత్వం మీద పాలనాధికారి కూడా లేడు అంతా కాంగ్రెస్ పార్టీ నడిపిస్తూ ఉన్నది కళ్ళబల్లి మాటలు చెప్పుడు ఆ కొనుగోలు కేంద్రాల దగ్గరికి పోయి అడ్డం పొడు నరకుడు ఆ సిన్నోడు అదేంది కూట్లరావు తీయోడు తీయనోడు కూడా పదిహేను ఇరవై ఏళ్ళ చరిత్ర గురించి మాట్లాడు అదేంటి అడ్డం తిట్టడం మాటలు చెప్పడం అనేది చేస్తూ ఉన్నారు ఒక్కటే ప్రశ్నిస్తూ ఉన్నాం ఇలా రైతాంగానికి ఇబ్బంది అయ్యి మరి మేము సన్నాలకు సపోర్ట్ చేస్తాం నువ్వు కొనకనే కొన్న కొన్నవాట్లకు ఖాతాలల్లో డబ్బులే వేయలేదు దొడ్డు వాటి కొన్ని కూడా వాటి ఖాతాలల్లో డబ్బులు వేయలేదు మరి వాటిని ఎప్పుడు కొంటావు కొన్న వాటికి డబ్బులు ఎప్పుడేస్తావు అసలుకే అంటే ఇంకా నువ్వు బోనస్ గురించి మాట్లాడుతూ ఉన్నావు బోనస్ అంతా కూడా అయ్యే పరిస్థితి ఇలా వచ్చింది ఇలా రైతాంగానికి దాపురించింది ఒకటే చెప్తా ఉన్నాం ఒక స్పష్టమైన ప్రకటన ప్రభుత్వం నుంచి వెలువడకపోతే ఈ జిల్లా రైతాంగం పక్షాన మా భారత రాష్ట్ర సమితి పార్టీ ప్రత్యేక గ్రామంలో ప్రతి కొనుగోలు కేంద్రం వద్ద రైతులతో పాటు కలిసి ఉద్యమిస్తాం మీ అధికారుల మెడల్ వంచుతాం మీ ప్రభుత్వం మెడల్ వంచుతాం బిడ్డ కాంగ్రెస్ నాయకులరా మీరు గ్రామాల్లో తిరుగుతూ అడ్డగోలు మాటలు ఇవ్వయితే చెప్పినరూ అవి హామీ అయ్యేదాకా మేము మొదలుపెట్టమని చెప్పి చెప్తా ఉన్నాం ఇలా రైతులు దిక్కు ఆందోళన పడతా ఉంటే కొనుగోలు లేక మరి ధాన్యం కోతలు మొదలైన నుంచి మొదటి వారం పది రోజులే యాభై శాతం వడ్లు రైస్ మిల్లర్లకు అమ్ముకున్నారు వ్యాపారులకు అమ్ముకున్నారు పద్దెనిమిది వందల రూపాయల నుంచి పద్దెనిమిది వందల యాభై పంతొమ్మిది వందల లోపలే యాభై శాతం ధాన్యం ఈ జిల్లాలో అమ్ముకున్నారు ఏంటనంటే మరి అడిగేటోళ్ళు లేడు అసలు ఈ ప్రభుత్వం ఈ పాలనాధికారి కలెక్టర్ ప్రభుత్వం వీళ్ళందరూ కూడా మార్కెట్ కమిటీలలో వడ్లు కొంటారా లేదా తెలియదు ధాన్యం కొనుగోలుకి సెంటర్ను నడిపిస్తారే తెలియదు బార్దార్లు ఇస్తారా లేదా తెలియదు లారీలు వస్తాయా లేదో తెలియదు రైస్ మిల్లర్ల దగ్గరికి పోతే రైస్ మిల్లర్లు ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నది మాకు ఈ బ్యాంక్ గ్యారంటీలు ఇవ్వాలి లేకపోతే అదేంది మిగతా లావాదేవీలకు సంబంధించి మేము ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చేంతవరకు కూడా మీరు కొనద్దు వడ్లు కొనొద్దు అని చెప్పేసి మమ్మల్ని కఠిన నిబంధనలు పెట్టిందని చెప్తే ఆల్రెడీ కొనుగోలు చేసి రైస్ మిల్లుకు చేరిన లారీలు కూడా రోజుల తరబడి వారం రోజులు పది రోజులు రైస్ మిల్లు దగ్గర రైస్ మిల్ల దగ్గర వేచి ఉండి మళ్ళా తరుగు రూపంలో రైతులకు మళ్ళా కటింగ్ వచ్చే పరిస్థితి ఎలా ఈ జిల్లాలో నెలకొని ఉన్నది అలాగే ఇలా కొనుగోలైన రైతాంగానికి సంబంధించిన వట్ల డబ్బులు కూడా ఎవరి ఖాతాల్లో వాళ్లకు వెంటనే వేయాలని కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం గతంలో బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రివర్యులు కెసి చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో మా జిల్లా మంత్రివర్యులు కేటీ రామారావు గారి నాయకత్వంలో వడ్లు ధాన్యం కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చి తూకమేసి రైస్ మిల్క్ పోయిన వారం రోజుల లోపల వీళ్ళ వాళ్ళ అకౌంట్లలో డబ్బులు ఎవరి అకౌంట్లో డబ్బులు వాళ్ళకు పడేవి ఒకవేళ అకాల వర్షాలు పడ్డా ధాన్యం తడిసినా లేకపోతే మొనకల అయినా కానీ తడిసిన ధాన్యాన్ని కూడా ఇంకేమైనా ఇబ్బంది జరిగితే కూడా రైతు నష్టపోకుండా ప్రభుత్వమే నష్టాన్ని భరించి ఆ ధాన్యాన్ని కొనుగోలు చేసిన సందర్భాలు ఉన్నాయి కానీ వీళ్ళ రైతుల పరిస్థితి అయ్యలేడు అవ్వలేడు అనే పరిస్థితి అయిపోయింది ఎవరు బాధ్యత లేరు అధికారులది బాధ్యత లేదు ప్రభుత్వానికి బాధ్యత లేదు దిక్కులేని లెక్క అయిపోయింది అకాల వర్షాలు మురిస్తూ ఉన్నాయి పిడుగులు పడడం లేకపోతే ఈదురుకాళ్ళు పెట్టగానే రైతులు ఆందోళన పడి వాళ్లకు గుండె దడద కొట్టుకుంటా ఉన్నది కళ్ళాల కడిగిపోయి కళ్ళాలలోనే పడుకునే పరిస్థితి ఇలా రైతులకు దాపురించింది రెండు రోజుల లోపల రేపటి వరకు ఇవాళ రేపటి వరకు సన్నధాన్యం మీద స్పష్టత ఇవ్వకపోతే తప్పకుండా రాజన్న సిరిసిల్ల జిల్లా రైతాంగం పక్షాన మేమే ముందటుండి ఇలా పోరాటం చేస్తాం మీ ప్రభుత్వాన్ని నడవనీయం రైతుల ప్రతి గింజ కూడా చివరి వడ్ల గింజ కూడా కొనేదాకా రైతుల పక్షాన ఉండి పోరాటం చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాం ఈరోజే రేపే తప్పకుండా స్పష్టమైన ప్రకటన సన్నవట్ల మీద రావాలి అట్లాగే బోనస్ గురించి కూడా స్పష్టమైన ప్రకటన చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం రెండవది ఇప్పటి వరకు కూడా కొన్న వట్ల డబ్బులు ఏవైతున్నాయో రైస్ మిల్లర్ల నుంచి ఇంకా ఈ ట్రక్ షీట్స్ రైతులకు ఇవ్వడం లేదు కొనుగోలు చేసి వల్ల మీ గిన్ను గిన్ని వట్లు మీరు కొనుగోలు కేంద్రం ద్వారా కొనుగోలు చేయబడ్డాయని చెప్పిన వాళ్ళకు కూడా అగమ్య గోచరంగా ఉన్నది ఎందుకంటే తరుగువ పేరిట గత ప్రభుత్వం ఉన్నప్పుడు నలభై రెండు కిలోలు మరి నలభై రెండున్నర పెట్టినప్పుడు ఈ కాంగ్రెస్ నాయకులు ఈ గ్రామాలలో తిరిగే మన పుట్టాచోడు నాయకులు ఇంకో ఎక్ ఎక్స్ట్రా పెట్టే కిలో ఇంకో టీఆర్ఎస్ ప్రభుత్వానికి పోతుంది లేకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వానికి పోతుంది నాయకులకు పోతుందని అడ్డమైన మాటలు మాట్లాడారు కానీ ఈ మరి మీ ప్రభుత్వం నలభై కిలోలు కొంటా ఉన్నదా మరి ఒక కిలో సంచి ధర అంటే నలభై ఒకటి ఉంటుందా అదే నలభై రెండు అదే నలభై రెండున్నర ఇవాళ జిల్లా వ్యాప్తంగా అన్ని కొనుగోలు కేంద్రాలలో కూడా మీరు అదే పద్ధతిని పాటిస్తూ ఉన్నారు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా మరి అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత ఒకలాగా మాట్లాడటం ప్రజాపాలనకు ఇదేనా అని ప్రశ్నిస్తూ ఉన్నాం చివరిగా చెప్తా ఉన్నాం బరాబరి ఇవ్వాల రేపటిలోగా సన్న ధాన్యం కొనుగోలు మీద స్పష్టమైన ప్రకటన రావాలి ఇప్పటి వరకు కొనుగోలైన ధాన్యానికి డబ్బులు వెంటనే రైతుల ఖాతాలలో డిమాండ్ చేయాలి మన జమ చేయాలి అట్లాగే అకాల వర్షాలతోటికి ఏదైనా ప్రమాదం సంభవించి రైతులకు నష్టం జరిగితే రైతు పండించిన ప్రతి గింజ కూడా ప్రభుత్వమే ప్రభుత్వమే కొనాలని చెప్పేసి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం జై తెలంగాణ